శ్రీ పురుషోత్తపల్లి బురద పంది నందిగం ముత్యాల రాణి అలియాస్ చంచల్గూడ రాణి. నిన్న మా వార్షికోత్సవ వేడుకల్లో, అదే మన స్కూలు వార్షికోత్సవ వేడుకల్లో ఏదో స్టేజ్ ఎక్కి శివంగి వేట అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఒసే దిక్కుమాలముండా, సిగ్గుమాలిందానా? శివంగి అనేది వేటాడుతుంది, వేటాడి ఆహారం తెచ్చుకుంటుంది. నీలాగా మోసం చేసి నమ్మక ద్రోహం చేసి తిండి సంపాదించుకోదే దిక్కుమాలముండ. శివంగి రూములో దాక్కొని నేను హర్షిత మేడంని, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు అని రూమ్లో దాక్కొని దొంగ వీడియోలు రిలీజ్ చేయదే పిచ్చిముండ. ఇంకా ఏదో పురుషోత్తపల్లి శివంగి, పురుషోత్తపల్లి ముద్దు బిడ్డ, ఆడబిడ్డ అని ప్రగల్భాలు పలుకుతున్నావు. నీకు సవాల్ నందిగం ముత్యాల రాణి, నీకు సవాల్ విసురుతున్నా. నువ్వు నేను ఇద్దరం పురుషోత్తపల్లి వెళ్దాం. సుధాకర్ కూడా అవసరం లే, మన ఇద్దరం పురుషోత్తపల్లి వెళ్దాం. నాకు పురుషోత్తపల్లి గ్రామం ఎవరో తెలియదు, ఎక్కడుందో తెలియదు, ఇద్దరం కలిసి వెళ్దాం. ఇంటింటికి పోదాం. ఎవరి ముఖాన గాండ్రించి ఉమ్మేస్తారో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నేను రెడీ, అర్థమైందా? నేను ఎవరి కడుపు కొట్టలేదు, ఎవరి నోటికాడి కూడు తీయలేదు, ఎవరిని నమ్మకద్రోహం చేసి డబ్బులు కాజేయలేదు. బస్తీ మే సవాల్ వస్తా, పురుషోత్తపల్లిలోనే చూసుకుందాం దా. పురుషోత్తపల్లి ఆడబిడ్డట, దిక్కుమాలినముండ, ఆ ఊరు పరువు తీసావని చెప్పి ఊర్లో వాళ్ళందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారే నీచపుముండ. నువ్వేదో వేట వాడు వీడు అంటున్నావు, నాలుక చీరేస్తా దొంగ ముండ. ఒళ్ళు కొవ్వెక్కిందా? భాష భాష మార్చాలి. ఇప్పటికే చెంచల్ కూడా పోయొచ్చావు, నెక్స్ట్ రాజమండ్రికి సిద్ధంగా ఉండు, అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు శివంగివేంటే గజ్జి కుక్కవి నువ్వు. నిన్ను వేటాడటం కాదు, తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరుంది. నీ పురుషోత్తపల్లి గ్రామస్తులు నిన్ను తరిమి తరిమి కొడతారు, అర్థమైందా? ఆ ఊరికి మాయని మచ్చ తీసుకొచ్చావని చెప్పి ఇప్పటికే నీ మొఖాన గాండ్రించి ఉమ్మేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంత దాకెందుకు, నువ్వు పురుషోత్తపల్లి గ్రామానికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు సంవత్సరాలు దాటింది. ముఖం చూపించుకోలేక దిక్కుమాలముండా అక్కడ ఇక్కడ తిరుగుతున్నావు. పుట్టింటికి పోలేని దిక్కుమాలముండవు నువ్వు. నీది అది నీ విలువ, అద అర్థమైందా? పురుషోత్తపల్లిలో నీకున్న విలువ అది. నువ్వు సిగ్గు లేకుండా పురుషోత్తపల్లి ఆడబిడ్డని శివంగిని అని భజన పరులు పాటలు పెట్టి, అర్థమైందా? అట్లాంటి చిల్లరేషాలు వేయడం మానే, నీకంత సీన్ లేదు.
ఒసే చెమిటి రాణి, నీకు పోరాటానికి ఆరాటానికి తేడా తెలియదు. అఫ్కోర్స్ టెన్త్ క్లాస్ fail కదా, తెలియదు. పోరాటం అంటే దమ్ము ధైర్యంతో ముందడుగు వేయడాన్ని పోరాటం అంటారు. నువ్వు మా దగ్గర కాజేసిన డబ్బు కోసం, అది దాచుకోవడం కోసం నువ్వు పడేది ఆరాటం, పోరాటం కాదు. అర్థమైందా? ఆరాటం పోరాటం అన్నావు కదా, ఆ పోరాటం చేయాలంటే గుండె ధైర్యం కావాలి. నీకు అది లేకనే బాత్రూంలో దాక్కొని పోలీస్ అనే పదం వినపడగానే ఉలిక్కిపడి కుటుంబ సమేతంగా పరారైన రోజులు మర్చిపోయావా? దీన్నేనా పోరాటం అనేది? సిగ్గుమాలముండ. ఒసే వెర్రిమాలోకమా, యుద్ధం అంటున్నావు కదా, నువ్వున్న యుద్ధభూమి మాదేనే. పిచ్చి మొఖమా, ఎర్రి మొఖమా. యుద్ధం చేయాలంటే బయటికి రావాలి. బయటకు వచ్చి చేయి యుద్ధం. ఎవరితో చేస్తావో రా, మేమంతా సిద్ధంగానే ఉన్నాం. ఆయుధాలు అవసరంలా, మా నిజాయితీ అదే మా గుండె ధైర్యం. నీకు ఆయుధాలు కావాలి, బౌన్సర్లు కావాలి, బొడ్లో కత్తులు పెట్టుకోవాలి, మాకు అవసరం లే. మేము దమ్ము ధైర్యంతో ఎక్కడికైనా వస్తాం. మీ స్కూల్లోకి వస్తాం, మీ ఊర్లోకి వస్తాం, ఎక్కడికైనా వస్తాం. సిద్ధమా నువ్వు? వస్తావా? నువ్వేదో స్టేజ్ ఎక్కి పిచ్చి కుక్కలాగా, కళ్ళు దాగిన కోతిలాగా రెచ్చిపోయావు. నీ తల్లిదండ్రులు ఎవరైనా నిన్ను ప్రశంసించారా? ఆలోచించు. ఏదో ఈ పిచ్చి కుక్క మొరుగుతుంది, పిల్లల కోసం వచ్చాం, రెండు నిమిషాలు కూర్చొని పోదామని వచ్చారు. అర్థమైందా? నీ మార్కెట్ రోజు రోజుకి డౌన్ అయిపోయి అధో పాతాళానికి వస్తుందనడానికి మొన్న నీ వార్షికోత్సవమే నిదర్శనం. అసలు వార్షికోత్సవం ఎందుకు పెట్టింది, అసలు ఏం చెప్తోంది అని చెప్పి ఆకాశంలోకి చూసిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. మీ అధ్యాపకులు అంతే. అసలు ఈ సోది ముఖంది స్టేజ్ ఎందుకు ఎక్కింది, అది ఏం మాట్లాడుతుంది, అది స్కూల్ కరస్పాండెంటేనా అని అనుమానాలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకు ఫోన్లు చేసి కూడా చెప్పారు, సార్ ఇట్లా ఉంది, ఇది వార్షికోత్సవం ఎందుకు పెట్టిందో అర్థం కాలేదు, స్టూడెంట్ దగ్గర నాలుగు వేలు దొబ్బావు వార్షికోత్సవం పేరున, అట్లాగే ఏదో కేరళ టూర్ తీసుకుపోతా అని చెప్పి పదిహేను వేలు దొబ్బావు, ఎవరికి రూపాయి తిరిగి ఇవ్వలా. ఆ నందిగం అధర్మరాజు గాడికి నడువు నొప్పి, మరి ఏ నొప్పులు వచ్చినాయి వాడికి, వాడికి ఎప్పుడు వస్తాయి కదా నొప్పులు, ఆ నొప్పులు వచ్చినాయని చెప్పి టూర్ క్యాన్సిల్ చేసేవట. ఆ టూర్ క్యాన్సిల్ చేసి ఆ డబ్బులు దొబ్బావు. గోవిందా గోవిందా. ఇది పరిస్థితి. డబ్బులు దొబ్బడం అనేది దీని నిత్య కృత్యం.
ఏ వంకన డబ్బులు దొబ్బాలా అని చెప్పి అటు యాన్యువల్ డే అని, ఇటు టూర్ అని, అటు రకరకాల ఈవెంట్స్ మొదలుపెట్టి తల్లిదండ్రుల్ని, అమాయకులైన తల్లిదండ్రుల్ని భయభ్రాంతులు చేసి, విద్యార్థుల్ని భయభ్రాంతులు చేసి డబ్బులు కాజేస్తున్నావు. నువ్వు విద్యా సంస్థ నడపట్లేదు నందిగం రాణి, నువ్వు నడిపేది వ్యాపార సంస్థ. ఇంకా నీచంగా చెప్పాలంటే వ్య సంస్థ. అర్థమైందా? నీకు విద్యా సంస్థ నడిపే అర్హత లేదు. అది ఏనాడో చెప్పా, మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఆ వ్య సంస్థకే పనికొస్తావు.